ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిని కలుపుకొని మొన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళి కలిసి వచ్చారు. జస్ట్ మర్యాదపూర్వక భేటీ అన్నారు. కానీ Telugu Desam party media, Telugu Desam party social media ఈ కలయికను గుర్తుపెట్టుకోండి, త్వరలో దాని రిజల్ట్ ఏంటో చూడబోతూ ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతారనో ఆయన అరెస్ట్ చేస్తారనో దానికి ముడిపెట్టుకుంటూ వాళ్ళ సొంత మీడియా, వాళ్ళ సొంత సోషల్ మీడియా అనే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే మళ్ళీ తాజాగా రాత్రి ముఖ్యమంత్రి గారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ గారి ఇంటికి వెళ్ళారు. నలభై ఐదు నిమిషాల పాటు వీళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అండ్ గౌరవ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఒకవేళ అఫీషియల్ మీటింగ్ అయి ఉండింటే దేనికోసం కలిశారు అనే దాని మీద ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చేది. కానీ తెలుగుదేశం పార్టీ మీడియాను, Telugu Desam party official Twitter handle, వాళ్ళ సొంత సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా మర్యాదపూర్వక భేటీ అన్నారు. అంటే జస్ట్ మర్యాదపూర్వక భేటీ అని. సరే, మర్యాదపూర్వక భేటీ అని నలభై ఐదు నిమిషాల సేపు సర్వోత సర్వోన్నత న్యాయస్థానానికి, రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తి అండ్ అటు రాష్ట్రానికి ముఖ్యమంత్రి నలభై ఐదు నిమిషాల సేపు ఇద్దరు కలిసి మర్యాదపూర్వక భేటీ అని ఏం మాట్లాడుకోకుండా ఉండరు. మరి ఏం మాట్లాడుకొని ఉంటారు అన్న విషయం అయితే మనకు తెలియదు. ఏమేమి అంశాలు చర్చించి ఏదో ఒక చర్చకు రాకుండా అయితే ఉండవు కదా. అఫీషియల్ కాదు అని వాళ్ళే చెబుతున్నారు, జస్ట్ క్యాజువల్ మీటింగు అని. మర్యాదపూర్వకం అంటే జస్ట్ క్యాజువల్ మీటింగే కదా. సో అటువంటి ఏది చర్చించకుండా అయితే ఇద్దరు పెద్ద మనుషులు ఉండరు. ఏం చర్చించుకుంటారు అంటే బహుశా రాబోయే రోజుల్లో ఏమైనా ఆ ఇంపాక్ట్ ఏమైనా కనిపిస్తుందేమో, వీళ్ళ కలయిక ఇంపాక్ట్ ఏమైనా కనిపిస్తుందేమో ఏమో. అది కూడా T D P media, T D P social media అనే చెప్పాలి. మరి యాక్చువల్గా హైకోర్టుకు మొన్న పన్నెండో తేదీ నుంచి సెలవులు, వచ్చే నెల పదమూడు వరకు సెలవులు, వచ్చే నెల పదమూడు వరకు సెలవులు. ఆయన పూర్తి స్థాయిలో కోర్టు పనిచేయాలంటే వచ్చే నెల పదహారు పదిహేడు అవుతుంది. అప్పటి వరకు వెకేషన్ బెంచ్ ఉన్నాయి. పదహైదో తేదీ ఈ నెల, ఇరవై రెండో తేదీ, ఇరవై తొమ్మిదో తేదీ, వచ్చే నెల ఐదో తేదీ, పన్నెండో తేదీ ఇట్లా వెకేషన్ బెంచులు ఉన్నట్టున్నాయి. సో ఏమైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళు విచారణ జరుపుతారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి గారు హైకోర్టు సీజే ఇంటికి వెళ్ళి మర్యాదపూర్వక భేటీలో చాలా అంశాలే చర్చించినట్టున్నారు నలభై ఐదు నిమిషాల సేపు అండి. మరి ఈసారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని పట్టుకెళ్ళినట్లేరు, మన గవర్నర్ దగ్గరికి పట్టుకెళ్ళారు కానీ ఈరోజు పట్టుకెళ్ళినట్టు లేరు. మరి ఏమో అందుబాటులో లేరేమోలే ఆ సార్.